పామర్రు కైలి అనిల్ కుమార్ ఎస్సి అవణిగడ్డ సింహాద్రి రమేష్ బాబు మచిలీపట్నం పేర్ని వెంకట సాయి కృష్ణ మూర్తి కిట్టు అంటర్ ఓసి కాపు పెడన ఉప్పల రమేష్ రాము అంటర్ బిసి గౌడ గుడివాడ కొడాలి శ్రీ వెంకటేశ్వరరావు నాని అంటారు కమ్మ గన్నవరం డాక్టర్ వల్లభనేని వంశీమోహన్ ఓసి కమ్మ పెనమలూరు జోగి రమేష్ బీసీ గౌడ నందిగామ డాక్టర్ మొండితోక జగన్మోహన్ రావు ఎస్సీ తిరువూరు నల్లగట్ల స్వామిదాస్ ఎస్సీ విజయవాడ ఈస్ట్ దేవినేని అవినాష్ విజయవాడ వెస్ట్ సేఖ్ ఆసిఫ్ మైనారిటీ ముస్లిం విజయవాడ సెంట్రల్ వేములపల్లి శ్రీనివాస్ ఓసి వైశ్య జగైపేట సామినేని ఉదయభాను ఓసి కాపు మైలవరం శరణాల తిరుపతిరావు బిసి యాదవ తాడికొండ మేకతోటి సుచరిత ఎస్సీ ప్రతిపాడు బాలసాని కిరణ్ కుమార్ ఎస్సి తెనాలి అన్నాబత్తుని శివకుమార్ ఓసి కమ్మ పొన్నూరు అంబటి మురళి ఓసి కాపు గుంటూరు వెస్ట్ విడుదల రజనీ బిసి ముద్రాజ్ మంగళగిరి మురుగుడు లావణ్య బీసీ పద్మసాలి గుంటూరు ఈస్ట్ షేక్ నూర్ ఫతిమా మైనారిటీ ముస్లిం పెద్ద కూరపాడు నంబూర్ శంకర్రావు ఓసి కమ్మ వినుకొండ బోలబ్రహ్మయ్య నాయుడు ఓసి కమ్మ సతనేపల్లి అంబటి రాంబాబు ఓసి కాపు గురజాల మహేష్ రెడ్డి ఓసి రెడ్డి చిలకలూరిపేట కావేటి శివనాగ మనోహర్ నాయుడు ఓసి కాపు నరసరావుపేట డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి ఓసి రెడ్డి మాచెర్ల పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఓసి రెడ్డి రేపల్లె డాక్టర్ యూర్ గణేష్ బీసీ గౌడ బాపట్ల కోణ రఘుపతి ఓసి బ్రాహ్మిన్ వేమూరు వేమూరు విరుకూటి అశోక్ బాబు ఎస్సీ సంతనూతలపాడు మేరుగు నాగార్జున ఎస్సి అద్దంకి పానెం చిన్న హనీం రెడ్డి ఓసి రెడ్డి పర్చూర్ యాదం బాలాజీ ఓసి బలిజ చీరాల కరణం వెంకటేష్ ఓసి కమ్మ దర్శి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఓసి రెడ్డి ఎర్రగొండ్లపాలెం తాటిపర్తి చంద్రశేఖర్ ఎస్సీ గిద్దలూరు కొండూరు రెడ్డి ఓసి రెడ్డి ఒంగోలు బాలినేని శ్రీనివాసరెడ్డి వాసు వాసు అంటారు ఓసి రెడ్డి కొండెప్పి ఆదిమూల సురేష్ ఎస్సీ కనిగిరి దాడడ్ల నారాయణ యాదవ్ బీసీ యాదవ మర్కాపురం అన్న రాంబాబు ఓసి వైశ్య కందుకూరు బుర్రా మధుసూదన్ యాదవ్ బిసి యాదవ కావలి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఓసి రెడ్డి కొవ్వూరు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఓసి రెడ్డి నెల్లూరు సిటీ నెల్లూరు సిటీ మహమ్మద్ ఖలీల్ అహ్మద్ మైనారిటీ బీసీ ముస్లిం నెల్లూరు రూరల్ ఆదాల్ ప్రభాకర్ రెడ్డి ఓసి రెడ్డి ఉదయగిరి మేకపాటి రాజగోపాల్ రెడ్డి ఓసి రెడ్డి ఆత్మకూర్ మేకపాటి విక్రమ్ రెడ్డి ఓసి రెడ్డి సర్వేపల్లి కాకాని గోవర్ధన్ రెడ్డి ఓసి రెడ్డి గూడూరు మేరిగా మురళీధర్ ఎస్సీ శ్రీకాళహస్తి బిఎఫ్ మధుసూదన్ రెడ్డి ఓసి రెడ్డి సూలూరుపేట కలివేటి సంజీవయ్య ఎస్సి వెంకటగిరి నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి ఓసి రెడ్డి తిరుపతి భూమన అభినయ్ రెడ్డి ఓసి రెడ్డి సత్యవీడు నూకతోటి రాజేష్ ఎస్సి కుప్పం కృష్ణరాఘవ జయేంద్ర భారత్ భరత్ ఇతని వెన్నుకుల క్షత్రియ బిసి వెన్నుకుల పల్మనేరు నాగ్ వెంకట గౌడ్ బిసి గౌడ చంద్రగిరి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ఓసి రెడ్డి జిడి నెల్లూరు కల్వతూర్ కురులక్ష్మి కృపాలక్ష్మి ఎస్సీ నగరి ఆర్కే రోజా పూతల్పట్టు సునీల్ కుమార్ ఎస్సీ చిత్తూర్ మెట్టపల్లి చంద్ర విజయనాథ్ రెడ్డి ఓసి రెడ్డి మదినేపల్లి నాసిర్ అహ్మద్ మైనారిటీ బీసీ ముస్లిం పొంగనూర్ పెద్దిరెడ్డి రెడ్డి ఓసి రెడ్డి పీలేరు చింతల రామచంద్ర రెడ్డి ఓసి రెడ్డి తంబలపల్లి తంబల్పల్లి పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి ఓసి రెడ్డి రాజంపేట ఆకేపేట అమర్నాథ్ రెడ్డి ఓసి రెడ్డి కోడూరు కోరుముట్ల శ్రీనివాసులు ఎస్సీ రాయచోటి గడికోట శ్రీ శ్రీకాంత్ రెడ్డి ఓసి రెడ్డి మడుగు డాక్టర్ మూలే సుధీర్ రెడ్డి ఓసి రెడ్డి కడప ఆమ్జద్ భాషా షేక్ బిపిరి మైనారిటీ బీసీ ముస్లిం బద్వేల్ డాక్టర్ దాసరి సుధా ఎస్సి పులివెందుల లీడర్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి కమలాపురం పోచం రెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి ఓ రెడ్డి మైదుకూర్ రఘురాం రెడ్డి సెట్టిపల్లి ఓసి రెడ్డి పొద్దుటూరు రాచమల్లి శివప్రసాద్ రెడ్డి ఓసి రెడ్డి కోడుమూరు డాక్టర్ ఆదిమూలపు సతీష్ ఎస్సీ ఆదోని ఎల్లారెడ్డిగిరి సాయి ప్రసాద్ రెడ్డి ఓసి రెడ్డి కర్నూల్ మహద్ మహమ్మద్ ఇమ్తియాజ్ మైనారిటీ బీసీ ఐఏఎస్ ఆఫీసర్ మంత్రాలయం గిరి రెడ్డిగిరి రెడ్డి ఓసి రెడ్డి ఎమిక్నూర్ బుట్ట బీసీ కురణి పత్తికొండ కన్గాటి శ్రీదేవి ఓసి ఆలూరు గుస్నేని ఉరిపాక్షి బిసి బోయ నందికొట్కూర్ డాక్టర్ దారా సుధీర్ ఎస్సీ బనగానపల్లి కాట్సాన్ రామిరెడ్డి రెడ్డి ఆలగడ్డ గంగుల్ బ్రిజేందర్ రెడ్డి నాని అంటారు ఓసి రెడ్డి నంద్యాల సింగిరెడ్డి రవిచంద్ర కిషోర్ రెడ్డి శిల్పారవి అంటారు ఓసి రెడ్డి పాణ్యం కాట్సాన్ రాంభూపాల్ రెడ్డి ఓసి రెడ్డి